ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిః పౌరుషే చ ప్రతిద్వంద్వః శరణం జహిరావినం. అథ పంచదశ సర్గః. హనుమంతుడు సీతాదేవి శిలా శీల సౌందర్యములను ప్రశంసించుచు కష్టదశలోనున్న ఆమెను గాంచి ఆమెకై తాను కూడా శోకించుట. ఈ సుందరకాండ హనుమంతుల వారు సీతామాత జాడ అన్వేషణ కోసమై కోసలేంద్రుడు రామచంద్రుడి ఆజ్ఞతో సుగ్రీవ ప్రభు చెప్పగా సీతామాత అన్వేషణ కోసం వెళ్ళినప్పుడు అశోకవనమున సీతామాతను చూచి సంతోషించుట పదహైదవ సర్గ. అథ పంచదశ సర్గః. సవీక్షమానస్తత్రస్థో మార్గమానశ్చ మైథిలీం అవేక్షమానశ్చ మహీం సర్వాం తామన్వవైక్షత హనుమత అశోకవనికా పరిశీలనం. సవీక్షమానస్తత్రస్థో మార్గమానశ్చ మైథిలీం అనేకమానశ్చ మహీం సర్వాం తామన్వవైక్షత హనుమత అశోకవనికా పరిశీలనం. సంతానకలతాభిశ్చ పాదపైరుపశోభితాం దివ్యగంధరసోపేతాం సర్వతః సమలంకృతాం తాం స నందన సంకాశాం మృగపక్షిభిరావృతం హర్మ్యప్రాసాద సంబాధాం కోకిలాకుల నిస్వనాం కాంచనోత్పల పద్మాభిః వాసీభిరుపశోభితాం బహ్వాసన కుథోపేతాం బహుభూమిగృహాయుతాం సర్వర్తుకుసుమైరమ్యాం ఫలవద్ ఫలవద్భిశ్చ పాదపైః పుష్పితానామ శోకానాం శ్రియా సూర్యోదయప్రభాం ప్రదీప్తామివ తత్రస్థో మారుతిः సముదైక్షత నిష్పత్రశాఖాం విహగైః క్రియమాణామివాసకృత్ వినిష్పత వినిష్పతద్భిశ్శతతః శతశః చిత్రైః పుష్పావతంసకైః ఆమూలపుష్పనిచితైః అశోకైః శోకనాశకైః పుష్పభారాభిభారైశ్చ స్పశద్భి స్పశద్భిరివ మేదినీం కర్ణికారైః కుసుమితైః కింసుకైశ్చ సుపుష్పితైః. ఇప్పటి వరకు ఏడు శ్లోకములు పారాయణైంది. దాని యొక్క తాత్పర్యము: అశోక వృక్షంపై చేరియున్న హనుమంతుడు సీతాదేవి దర్శనముకై ఎదురుచూచు ఆ ప్రదేశమునంతయు పరిశీలించుచు అశోకవనమును సాకల్యముగా కలియజూచెను. ఆ అశోకవనము లతాలంకృతములైన కల్పవృక్షములతోడను ఇతర పాద పాదపములతోడను శోభిల్లుచుండెను. ఆ వనమునందు ఎల్లెడల దివ్యగంధర రసములు గుబాళించుచుండెను. అది అంతటను శోభలను వేలార్చుచుండెను. మృగములతో పక్షిగణములతో నిండి ఇంద్రుని నందనవన సదృశమై ఒప్పుచుండెను. అచట హర్మ్యములు ప్రాసాదములు క్రిక్కిరిసియుండెను, అనగా ఎక్కువగా ఉండెను. కోకిలలు మధుర స్వరములతో వీనుల విందు గావించుచుండెను. అచటి దిగుడు బావులు సంపెంగలతోనూ కలువలతోనూ కమలములతోనూ శోభిల్లుచుండెను. అక్కడక్కడ పలు విధములైన ఆసనములు ఆస్తరణములు ఏర్పరచబడి ఉండెను. అచట పెక్కు భూగృహములు దర్శనమిచ్చుచుండెను. అన్ని ఋతువులయందును అచటి వృక్షములు పుష్ప ఫల భరితములై విలసిల్లుచుండుటచే అది మిక్కిలి మనోహరమై ఉండెను. విరబూసిన అశోక వృక్షముల శోభలతో ఆ వనము ఉదయ సూర్యకాంతులను విరజిమ్ము దాని వలె ఒప్పుచుండెను. వందల కొలది పక్షులు పదే పదే చెట్లపై వచ్చి వ్రాలుచుండుట చేత ఆ కొమ్మలపై పక్షులు తప్ప ఆకులే లేవన్నట్లుండెను. ఆ పక్షులు పుష్పములను ముక్కలగరుచుకొని ఎగిరిపోవుచుండగా అవి విచిత్రములైన పువ్వులతో అలంకరింపబడినట్లుండెను. ఆ విధముగా పక్షులు చెట్లపై వ్రాలుచుండుటను అచ్చటి నుండి ఎగిరిపోవుటను హనుమంతుడు చూచెను. ఆమూలగ్రముగా వ్యాపించి అశోక వృక్షములు చూచువారి శోకముల హరించి వేయుచుండెను. తలకు మించిన పూల బరువుల చే వంగి నేలను స్పృశించున్నట్టుగా ఉన్న గన్నేరు చెట్లతోనూ పాగుగా బాగుగా విరబూసిన మోదుగు చెట్లతోనూ విరాజిల్లుచున్న ఆ అశోక వనమును అచటనున్న మారుతి కలియజూచెను. జై శ్రీరామ్. ఇక తొమ్మిదవ శ్లోకం. సదేశ ప్రభయా తేషాం ప్రదీప్త ఇవ పర్వతః ఇవ సర్వతః పున్నాగాస్ పున్నాగాన్స్ పున్నాగాసప్తవర్ణాశ్చ పున్నాగాస్త పున్నాగాసప్తపర్ణాశ్చ చంపకోద్దాలకాస్తదా వివృద్ధమూలా బహునా వివృద్ధమూలా బహవ బహవః శోభంతే స్మ సుపుష్పితాః. శాతకుంభనిభాః కేచిత్ కేచిదగ్నిశిఖోపమాః నీలాంజననిభాః కేచిత్ తత్రాశోకాः సహస్రశః. నందనం విబుధోద్యానం చిత్రం చైత్రరథం యదా అతివృత్తమివాచింత్యం దివ్యం రమ్యం శ్రియావృతం. ద్వితీయమివ చాకాశం పుష్పజ్యోతిర్గణాయుతం. శ్రీరామ శ్రీరామ శ్రీరామ. పుష్పరత్న శతైశ్చిత్రం పంచమం సాగరం యథా సర్వర్తుపు సర్వర్తు పుష్పైర్నిచితం పాద పాదపైర్మధుగంధిభిः. నానానినాదైర్ నానానినాదైరుదా నైనా నానానినాదైరుద నైరుద్యానం దైరుద్యానం రమ్యం ముగగణైర్ద్విజైః అనేకగంధప్రవహం పుణ్యగంధం మనోరమం శైలేంద్రమివ గంధాఢ్యం ద్వితీయం గంధమాదనం. అశోక అశోకవనికాయాం తు తస్యాం వానరపుంగవః స దదర్శ విదూరస్థం చైత్యప్రాసాదముచ్ఛ్రితం. మధ్యే స్తంభసహస్రేణ స్థితం కైలాసపాండురం ప్రవాళకృతసోపానం తప్తకాంచనవేదికం ముష్ణం తమివ చక్షుంసి ద్యోతమానమివ శ్రియా విమలం ప్రాంశుభావత్వాత్ ఉల్లిఖంతమివాంబరం. ఇక్కడ పదిహేడవ శ్లోకము జట్టువారి అంటే చిన్నజీయర్ స్వామివారి సుందరకాండ పుస్తకంలో హనుమతా సీతా సందర్శనం పద్దెనిమిదవ శ్లోకంలో ప్రారంభమైనట్లుగా ఇచ్చారు. అదేంటో ఒకసారి చూద్దాం. విమలం ప్రాంశుభవత్వాత్ విమలం ప్రాంశుభావత్వాత్ ఉల్లిఖంతమివాంబరం తతో మలిన సంవీతాం రాక్షసీభిः సమావృతం. ఉపవాసకృశాం దీనాం నిశ్వసంతీం పునః పునః దదర్శ శుక్లపక్షాదౌ చంద్రరేఖ చంద్రరేఖామివామలాం మందప్రఖ్యాయమానేన రూపేణ రుచిరప్రభాం.
పినద్ధాం ధూమజాలేన శిఖామివ విభావసోః. శీతేనైకేన శీతేనైకేన సంవీతాం క్లిష్టేనోత్తమవాససా. సపంకామనలంకారాం విపద్మామివ పద్మినీం. వ్రీలితాం దుఃఖసంతప్తాం పరిమ్లానాం తపస్వినీం. గ్రహేణాంగారకేనేన పీడితామివ రోహిణీం. అశ్రుపూర్ణముఖీం దీనాం కృశామనశనేన చ. శోకధ్యానపరాం దీనాం నిత్యాం నిత్యం దుఃఖపరాయణం. ప్రియం జనమపశ్యంతీం పశ్యంతీం రాక్షసీగణం. స్వగణేన మృగీం హీనాం స్వగనా స్వగణాభివృతామివ. నీలనాగాభయ నీలనాగాభయావేన్యా జఘనం గతయైకయా నీలయా నీరదాపాయే వనరాజ్యామహీమివ. సుఖార్హాం దుఃఖసంతప్తాం వ్యసనానామకోవిదాం. తాం సమీక్ష్య విశాలాక్షీం అధికం మలినాం కృశాం. తర్కయామాస సీతేతి కారుణైరుపపాదిభిః. హ్రియమానా తదా తేన రక్షసా కామరూపిణా. ఇంతలో హనుమంతుడు మలిన వస్త్రములను ధరించిన ఒక స్త్రీని చూచెను. ఆమె చుట్టూను రాక్షస స్త్రీలు చేరియుండిరి. ఆమె ఉపవాసములచే కృశించినదై శుక్లపక్ష ప్రారంభమునందలి నెలవంక వలె స్వచ్ఛముగా నుండెను. ఆ అమలాంగి దీనురాలై మాటిమాటికి నిట్టూర్పులు విడుచుండుటను అతడు గమనించెను. జ్వా జాజ్వల్యమానముగా ప్రకాశించున్న అగ్నిజ్వాలను పొగ కప్పివేసినప్పుడు దాని కాంతి స్పష్టముగా గోచరింపదు. అట్లే మనోహర కాంతులు గల ఆమె రూప లావణ్య శోభలు హేతుబద్ధముగా ఆలోచించినప్పుడే గుర్తించుటకు సాధ్యమగును. ఆమె ఒకే ఒక పచ్చని పట్టు వస్త్రమును ధరించుండెను. అది మలినమైనను ఉత్తమమైనది. ఆమె అలంకారరహితమై పద్మములు లేనట్టి బురదతో కూడిన సరస్సు వలె తోచుండెను. ఆమె దుఃఖ సంతప్తయై తరిగిపోయిన శరీరఛాయతో ధ్యాన స్థితిలో ఉన్నదై బిడియముతో తల వంచుకొని పాపగ్రహమైన అంగారకునిచే పీడింపబడిన రోహిణి వలె ఉండెను. సంతత ధారగా కన్నీరు కార్చుచున్నదై ఆహారమును మానివేయుట వల్ల కృశించినదై శోకించుచు ధ్యాన మగ్నయై నిరంతర దుఃఖపరాయణయై ఆమె అతి దీనావస్థలో నుండెను. ఆత్మీయులకు దూరమై అనుక్షణం రాక్షసీ గణముచే ఆవృతమై ఉన్న ఆమె తన జాతి లేళ్లకు దూరమై వేట కుక్కల మధ్య చిక్కబడిన ఆడలేడు వలె బిక్కమొగముతో నుండెను. జడగట్టిన ఆమె కేశపాశము నల్లత్రాచును బోలి కటి ప్రదేశం వరకు వేలాడుచుండెను. అప్పుడు ఆమె శరత్కాలమునందు నల్లని వృక్షపంక్తితో కూడిన భూమి వలె ఒప్పుచుండెను. ఏమాత్రము కష్టములను ఎరగనిదై సర్వసుఖములను పొందుటకు యోగ్యురాలైన దుఃఖపాల దుఃఖముల పాలైనదియు మలిన వస్త్రధారణయు మిక్కిలి కృశించినదియు అగు ఆ విశాలాక్షిని చూచి తాను అనుకొనిన కారణముల బట్టి కామరూపిణి అయిన ఆ రావణునిచే అపహరింపబడి తీసుకొని రాబడిన ఆనాటి సీత ఈమెయే అని హనుమంతుడు భావింపసాగాను. శ్రీ సీతాలక్ష్మణ జానకి శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. యథా రూపా హి దృష్టా సా తథా రూపేయమంగనా పూర్ణచంద్రవద పూర్ణచంద్రాననాం మబ్ శుభ్రూం చారువృత్త పయోధరాం కుర్వంతీం ప్రభయా దేవీం సర్వావితిమిరాదిశః తాం నీలకేశీం బింబోష్ఠీం సుమధ్యాం సుప్రతిష్ఠితాం సీతాం పద్మపలాసాక్షీం మన్మథస్య రతిం యథా ఇష్టాం సర్వస్య జగతః పూర్ణచంద్రప్రభామివ. భూమౌ సుతను సుతనుమాసీనాం నియతామివ తాపసీం నిశ్వాసబహుళాం భీరుం భుజగేంద్ర వధూమివ శోకజాలేన మహతా వితతేన నరాజతీం సంసక్తాం ధూమజాలేన శిఖామివ విభావసోః తాం స్మృతిమివ సందిగ్ధాం రుద్ధిం నిపతితామివ విహతామివ చ విహతామివ చ శ్రద్ధాం ఆశాం ప్రతిహతామివ సోపసర్గాం యథాసిద్ధిం బుద్ధిం సకలుషామివ ఆభూతేనాపదే నా ఆభూతేనాపవాదేన కీర్తిం నిపతితామివ. రామోపరోధవ్యధినా రామోపరోధవ్యధితాం రక్షోహరణకర్షితాం అబలాం మృగశావాక్షీం వీక్షమాణాం తతస్తతః బాష్పాంబు బాష్పాంబుపరిపూర్ణేన కృష్ణవక్త్రా వక్రాక్షిపక్ష్మనా వదనే వదనేన ప్రసన్నేన నిశ్వసంతీం పునః పునః మలపంకధరాం దీనాం మండనార్హామమండితాం ప్రభాం నక్షత్రరాజస్య కాలమేఘైరివావృతాం తస్య సందిదేహే బుద్ధే తస్య సందిదిహే బుద్ధిః ముహుస్సీతాం నిరీక్ష్యతు ఆమ్నాయానామ యోగేన విద్యాం ప్రశిథిలామివ.
ఋష్యమూక పర్వతం మీదుగా వెళ్ళుచున్నప్పటి అంగన రూపురేఖలే ఈమె యందు గోచరించుచున్నవి. ఈమె నిండు చంద్రుని బోలిన ముఖము గలది, చక్కని కనుబొమ్మలు గలది, సర్వాంగ సౌందర్యము గలది. ఈ దేవి తన శోభలచే తన తను శోభలచే అన్ని దిశలయందును అలముకొనిన చీకట్లను పారద్రోలుచున్నది. ఈమె నల్లని కురులు, దొండపండు వంటి పెదవులు, చక్కని నడుము కలిగి సర్వాంగ సౌష్ఠవముతో విలసిల్లుచున్నది. తామర రేకుల వంటి కన్నులు కలిగి ఈమె మన్మథసతి అయిన రతీదేవి వలె శోభిల్లుచున్నది. నిండు పున్నమి నాటి వెన్నెల వలె అందరికినీ ఆహ్లాదము కూర్చున్నది. కనుక నిజముగా ఈమె సీతయే. ఈమె అనువైన త తను సౌభాగ్యము కలిగి భూమిపై స్థిరముగా ఆసీనమైయున్నది. తపోనియమములను పాటించున్నది. భయమునకు లోనై ఇతరులను దరిచేరనీయని ఆడు సర్పము వలె నిట్టూర్పులు విడుచుచున్నది. పొగచే ఆవృతమైన అగ్నిశిఖ వలె ఈమె దుర్భర శోక కారణముగా కాంతి తరిగియున్నది. సందేహమునకు తావిచ్చుచున్న ధర్మశాస్త్రము వలె, క్షీణించిన సంపద వలెను, సన్నగిలిన శ్రద్ధ వలెను, నెరవేరని ఆశ వలెను, విఘ్నములెదురగుటచే నిష్ఫలమైన కార్యసిద్ధి వలెను, కలుషితమైన బుద్ధి వలెను, నిరాధారమైన అపవాదముచే దెబ్బతిన్న కీర్తి వలెను ఒప్పుచు రావణునిచే అపహరింపబడుట వలన కృశించినదై, శ్రీరాముని ఎడబాటునకు వ్యధ చెందినదై, అబలయైన జింకపిల్ల వలె అటునిటు బిత్తర చూపులతో చూచుచున్న సీతాదేవి మారుతి సీతాదేవిని మారుతి గాంచెను. ఆమె కన్నులు అశ్రుపూర్ణములైయుండెను. కనురెప్పల వెంట్రుకలు నల్లనై వంకరగా నుండెను. పదే పదే నిట్టూర్పులు విడుచున్న ఆమె వదనము అప్రసన్నముగా నుండెను. తపశ్చర్య కారణముగా ఆమె శరీరమున ధూళి చేరియుండెను. అలంకారములకు అర్హురాలయ్యును ఎట్టి అలంకారములను కూడా ధరింపక దీనురాలై ఆమె కారుమేఘములచే కప్పబడిన పూర్ణచంద్రుని వలె ఉండెను. పఠన పాఠనములు లేక వేదాది విద్యల విషయమున సందేహములు పొడసూపినట్లు సీతను చూచిన హనుమంతునకు ఆమె సీతాదేవి అవునా కాదా అను సందేహములేర్పడెను. దుఃఖేన బుబుధే సీతాం హనుమానవలంకృతాం సంస్కారేణ యథాహీనాం వాచమార్ధ అంతరం గతాం తాం సమీక్ష్య విశాలాక్షీం రాజపుత్రీమనిందితాం తర్కయామాస సీతేతి కారణైరుపపాదిభిః. వైదేహ్యాయాని చాంగేషు తదా రామోన్వకీర్తయత్ తాన్యాభరణజాలాని శాఖాశోభీన్యలక్షయత్.
వ్యుత్పత్తి వ్యాకరణ ఉచ్చారణాదుల సంస్కారము లేనప్పుడు విపరీ విపరీతార్థములను తెలుపు వాక్యమును వలె తైలాది సంస్కారములు లేక అలంకారరహితయైన సీతాదేవిని ఆ మారుతి అతి కష్టం మీద గుర్తింపగలిగెను. సౌశీల్యవతియు జనకసుతయు విశాలాక్షియు అయిన ఆమెను బాగుగా పరిశీలనగా చూచి తాను గమనించిన లక్షణములను బట్టి హనుమంతుడు ఆమె సీతాదేవియే అని నిశ్చయించుకొనెను. జానకీదేవి ధరించడి ఆభరణములను గూర్చి శ్రీరాముడు హనుమంతునకు తెలిపియుండెను. అవి అన్నియును కొమ్మలకు వేలాడుచుండుటను అతడు గాంచెను. జై శ్రీమన్నారాయణ. హనుమతా సీతాయాః ప్రత్యభిజ్ఞానం. సుకృతౌ కర్ణవేష్టౌ చ స్వదంష్ట్రౌ చ సుసంస్థితౌ మణివిద్రుమచిత్రాణి హస్తేష్వాభరణాని చ శ్యామాని చిరయుక్తత్వాత్ తథా సంస్థానవంతి చ. తాన్యైనే తాన్యేన తాన్యేవైతాని మన్యేహం యాని రామోన్వకీర్తయత్ తత్ర యాన్యవహీనాని తాన్యహం నోపలక్షయే యాన్యస్యానవహీనాని తానీమాని న సంశయః. సీతం కనకపట్టాభం స్రస్థం తద్వసనం శుభం ఉత్తరీయం నగాసక్తం తథా దృష్టం ప్లవంగమైః భూషణాని చ ముఖ్యాని దృష్టాని ధరణీతలే ఆనయైవాపవిద్ధాని స్వనవంతి మహంతి చ. ఇదం చిరగృహీతత్వాత్ వసనం క్లిష్టవత్తరం తథాపి నూనం తద్వర్ణం తథా శ్రీద్యతేతరత్. చక్కగా రూపొందింపబడియున్న కర్ణకుండలములు, బాగుగా అమరియున్న స్వదంష్ట్రములు అను పేరుగల శ్రవణాభరణములు, మణులతో పగడములతో కూడి చిత్ర విచిత్రముగానున్న హస్తాభరణములు ఇచ్చట కలవు. చాలా కాలము ధరింపబడుటచే నల్లబడి శరీరతాపముచే నల్లబారియున్నవి. అట్లే శాఖలపై నుంచబడినవి కూడా నల్లబడినవి. ఇవియే నాడు శ్రీరాముడు వర్ణించిన ఆభరణములు అని నేను భావింతును. రావణుడు సీతాదేవిని అపహరించుకొని పోవునప్పుడు ఋష్యమూక పర్వతంపై పడిన ఆభరణములు ఇచ్చట కనిపించుటలేదు. ఆమెచే జారవిడవబడని ఆభరణములు ఇవియే, సందేహము లేదు. ఆనాడు ఋష్యమూక పర్వతంపై జారవిడవబడిన బంగారపు టంచులు గల పచ్చని ఉత్తరీయము చెట్లకు తగ్గు తగులుకొని ఉండగా ఆ వస్త్రమును వానరులు చూచిరి. ఈమె చేతనే భూమిపై పడవేయబడిన గలగలలాడు శ్రేష్టములైన అతి ముఖ్యములైన భూషణములను కూడా ఆ వానరులు చూచిరి. చాలా కాలం నుండి ఈమె ధరించుటచే ఈ వస్త్రము మిక్కిలి మాసియున్నది, కానీ దాని వన్నెలు చిన్నలు ఏమాత్రము తరగలేదు. అక్కడ జార విడవబడిన వస్త్రము యొక్క శోభలు కూడా ఇట్లే ఉన్నవి. పతి విరహమునకు లోనైనప్పుడు బాధతో స్త్రీలు స్త్రీలు ఆభరణములను ధరింపరు కదా అని పావని తలంచెను. వీటిని ముత్తైదువులు తప్పక ధరించుదురు. ఇయం కనక వర్ణాంగీ రామస్య మహిషీ ప్రియా ప్రణష్టాపి సతీయాస్య మనసో న ప్రణశ్యతి. ఇయం సా యత్కృతే రామః చతుర్భిః పరితప్యతే. కారుణ్యేన నృశంస్యేన శోకేన మదనేన చ. స్త్రీ ప్రణష్టేతి కారుణ్యాత్ ఆశ్రితేత్యా నృశంస్యతాః పత్నీ నష్టేతి శోకేన ప్రియేతి మదనేన చ. బంగారు వన్నె తనువు గల ఈ సాధ్వి రామునకు అత్యంత ప్రేమపాత్రమైన సీ ప్రేమపాత్ర అయిన సీతాదేవియే. శారీరకంగా ఈమె రామునకు దూరముగా ఉన్నను ఆయనను మనస్సులో మాత్రము సుస్థిరముగానే ఉన్నది. ఆపత్కాలమునందు స్త్రీలను అవశ్యముగా ఆదుకొనవలెను. సీతను ఆపదలో రక్షించలేకపోయితిని గదా అని కనికరము, తనను ఆశ్రయించిన వారిని రక్షించు స్వభావం కలవాడు రాముడు. కావున దయ, భార్య దూరమైనందుకు శోకము, తనకు ప్రియురాలైన సీత ఎడబాటునకు విరహము, సీతానిమిత్తముగా పై నాలుగింటిలో శ్రీరాముడు పరితపించుచున్నాడు. జై శ్రీరామ్. ఇక యాభై ఒకటవ శ్లోకంలో నుండి సీతా దర్శనేన హనుమతః విచారః. అస్యా దేవ్యా యథారూపం అంగప్రత్యంగసౌష్ఠవం రామస్య చ యథారూపం తస్యేయమసితేక్షణా. అస్యా దేవ్యా మనస్తస్మిన్ తస్య చాస్యాం ప్రతిష్ఠితం తేనేయం స చ ధర్మాత్మా ముహూర్తమపి జీవతి. దుష్కరం కృతవాన్ రామో హీనో యదనయా ప్రభుః ధారయాత్య ధారయత్యాత్మనో దేహం న శోకేనావసీదతి. దుష్కరం కురుతే రామో య ఇమాం మత్తకాశినీం సీతాం వినా మహాబాహుః ముహూర్తమపి జీవతి. ఏవం సీతా సీతాం తదా దృష్ట్వా హృష్టః పవనసంభవః జగామ మనసా రామం ప్రశశంస చ తం ప్రభుం. ఏవం సీతా తదా దృష్ట్వా హృష్టః పవనసంభవః జగామ మనసా రామం ప్రశశంస చ తం ప్రభుం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆదికావ్యే సుందరకాండే పంచదశ సర్గః పదహైదవ సర్గ.
అత్యంత అంగసౌష్ఠములచే అతిలోక సుందరి సీతా కలిగిన సీత అతిలోక సుందరి సీతాదేవి. అందచందములకు కుదురైన శ్రీరాముడు పురుష మోహనాకారుడు. అన్ని విధములుగా వీరు ఒకరినొకరు తగినవారు. కావున ఈ తన్వి శ్రీరామునకు తగిన భార్య. శ్రీరాముని మనస్సునందంతటను సీతాకృతియే నిండియున్నది. సీతాదేవి మనస్సునందు శ్రీరాముని రూపమే పరిపూర్ణమైనది. కావున ధర్మాత్మురాలైన వారిరువురును జీవించి ఉండగలుగుతున్నారు. లేనిచో ఆ ఉభయులును క్షణకాలమైనా జీవించి ఉండజాలరు. మహాసాధ్వి అయిన సీతాదేవికి దూరమై కూడా శ్రీరామచంద్రుడు తన ప్రాణములను నిలుపుకొని దుష్కర కార్యమును చేయుచున్నాడు. ఇట్టి దుఃఖస్థితిలో ఆయన ధైర్యస్థైర్యములను కలిగి ఉండుట ప్రశంసావహము. నిండు జవ్వని అయిన ఈ సీతాదేవి విడిచి క్షణకాలమైనను ఉండజాలని శ్రీరాముడు ఇంతవరకును జీవించి ఉండుట నిజముగా అశక్యమైన కార్యమే. ఆ విధముగా ఈ విధముగా సీతను చూచి మారుతి ఎంతయో సంతోషించెను ఎంతయో సంతోషించెను. అప్పుడు అతడు శ్రీరామచంద్రుని స్మరించి ఆ ప్రభువుని మిక్కిలి కొనియాడెను. ఇంతటి ఉత్తమ సాధ్వి అయిన భార్య కొరకు పరితపించుట శ్రీరామునకు ఉచితమే. ఇంతటి సౌశీల్యవతిని భార్యగా పొందుటకు ఆయనయే యోగ్యుడు. శ్రీమద్ వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందు సుందరకాండము యందు ఇది పదహైదవ సర్గము సమాప్తము. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథి పౌరుషే చ ప్రతిద్వంద్వః శరేణం జహి రావణం. అథ షోడశ సర్గః. ప్రశస్యతు ప్రశస్తవ్యాం సీతాం తాం హరిపుంగవః గుణాభిరామం రామం చ పునశ్చింతాపరో పునశ్చింతాపరో భవత్. హనుమంతుడు సీతాదేవి శీల సౌందర్యము ప్రశంసించు కష్టము దశలో ఉన్నటువంటి ఆమెను గాంచి ఆమెకై తాను కూడా శోకించుట, ఇది పదహారవ సర్గలో వస్తుంది. తదుపరి వీడియోలో పదహారవ సర్గ గురించి చదువుకుందాం, తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. శ్రీ సీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః.